ఘనంగా సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకలు. దేశంలోనే ఏకైక విజన్ లీడర్ అని కొనియాడిన వక్తలు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన నాయకులు. పార్వతీపురంలో సీఎం చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో జరిగిన ఈ వేడుకల్లో మత పెద్దలు సర్వమత ప్రార్థనలు చేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబును, ఎమ్మెల్యే విజయచంద్రను ఆశీర్వదించారు.
పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో ముఖ్యమంత్రి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో ముఖ్య అతిథిగా పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయచంద్ర మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లాంటి విజనరీ లీడర్ దేశంలో ఇంకొకరు లేరని కొనియాడారు. చంద్రబాబు నాయుడు కోసం అవసరమైతే తన ప్రాణాన్ని సైతం త్యాగం చేస్తానని స్పష్టం చేశారు. అప్పుల పాలైన రాష్ట్రాన్ని నేడు దేశంలో రెండో స్థానానికి తీసుకువచ్చిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుదేనని, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పరిపాలన అందించే వ్యక్తిగా అభివర్ణించారు. నవ్యాంధ్రను ప్రగతి పథంలో పెట్టి నెంబర్ 1 రాష్ట్రంగా అమరావతిని తీర్చిదిద్దుతారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.